చంద్రబాబు నాయుడు గారు ఎంత సమయం అయినా కూడా దాన్ని చాలా లోతుగా పరిశీలన చేసేవారు.
హ్మ్. హ్మ్. అదే వాళ్ళు మేము టీవీలో చూసేవాళ్ళమండి. పొద్దున్న మొదలుపెడితే ఈవినింగ్ వరకు లంచ్ ఇలా అలాగా తర్వాత ఈవినింగ్ స్నాక్స్.
అంటే ఆయన అంటే ఆయనకి ప్రభుత్వ నిర్ణయమే చాలా ప్రధానమైనది.
హ్మ్. హ్మ్.
ఆ తీసుకున్న నిర్ణయం తొందరపాటుగా తీసుకున్నారు అనే అభిప్రాయం కలిగించకూడదు.
హ్మ్. అదే.
అలాగే ఎవరెవరు దీంట్లో ఈ పనిలో మనకు ఉపయోగపడతారో, ఎవరిని సంప్రదించాలో వాళ్ళందరినీ సంప్రదించాలి, ఎవరిని పక్కన పెట్టడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని సూత్రాలు ఆయన మనసులో ఆయన పెట్టుకున్నారు.
హ్మ్.
ఇంకా అలసట అన్నది లేదు.
అది.
మనిషి ఒకసారి సమావేశంలో కూర్చున్నారంటే ఆయనలో కదలిక ఏమి ఉండదు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఒక కుర్చీలో ఒకలా కూర్చున్నారంటే ఆ మూడు గంటలు ఆరు గంటలు అదే పోస్చర్లో మీటింగ్ అంతా కూడా ఆయన చేస్తారు.
హ్మ్. హ్మ్. అది.
అంత ఓపిక. ఆ విధంగా సమావేశాల్లో ఆయన ఉండేవారు.
హ్మ్. హ్మ్.
రాత్రి అయిపోయింది, పన్నెండు అయింది, ఆ టైంలో కూడా ఇంకా డీటెయిల్స్ అడుగుతూ ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక నిర్ణయం తీసేసుకోవచ్చు కదా అనే ధోరణి ఉండదు.
ఆ! అది.
అది ఆయన శైలి.
హ్మ్.
ఆ విధంగా చేసేవారు.
హ్మ్.
అలాగే ఇంకా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేయడానికి స్కోప్ ఉన్నదా, లేదా ఇదేనా, ఇది అంతిమ స్థాయికి మనం చేరామా, ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయొచ్చా, ఇంకా ఏమన్నా దీంట్లో నగిషీలు చేయొచ్చా, ఇంకా ఏమన్నా కొత్త అంశాలు ఏమన్నా చేర్చచ్చా, అమలు చేసే ముందు ఇంకా ఏమైనా ఆలోచన చేయొచ్చా, వాళ్ళని సంప్రదించచ్చా, వీళ్ళని సంప్రదించచ్చా, ఇలాగ బహుముఖంగా ఆయన ఆలోచన చేసేవాడు.
హ్మ్. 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 అవును.
అది ఆయన శైలి.
అయితే సార్ ఇప్పుడు మీరు ప్రజల దగ్గర మీరు ఆఫీసరే, రాజకీయ నాయకులు కూడా మీరు ఆఫీసరే. ఎవరైనా మినిస్టర్లు గాని, లేదంటే ఎమ్మెల్యే గాని అన్నయ్య, తమ్ముడు, బాబాయ్ అలా అంటానికి అవకాశం ఉందా సార్?
అంటే ఇవన్నీ కొన్ని ఒక ప్రాంతీయ మాండలికాలు, ఆ ప్రాంతంలో అలా పిలుస్తారు.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో మన పిల్లలు మన పక్కింటి వాళ్ళని మామయ్య గారు, అత్తయ్య గారు, లేదా బాబాయ్ గారు, ఇలా ఏదో వరుస పెట్టి ఇది పిలిచే ఒక అలవాటు మనకు ఉన్నది.
హ్మ్. ఆ! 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 ఓ ప్రిన్సిపల్ సెక్రటరీని పట్టుకుని బాబాయ్ గారు, అన్నయ్య గారు, తమ్ముడు అని అంటా అలాగా అలాగే.
ఇది సామాన్యమైన విషయం కాదు.
ఆ!
అది కొంచెం మనకి ఇబ్బందిగానే ఉంటుంది విన్నప్పుడు.
హ్మ్.
కానీ బహుశా ఆ ప్రాంతానికి అది అలవాటేమో, వాళ్ళందరినీ అలాగే పిలుస్తారని చెప్పి మనం అనుకోవడం, నేను అలా అనుకునేవాడిని అండి.
అవును. హ్మ్. అంటే మాకెలా తెలిసేదంటే అండి, ఇదివరకైతే తెలిసేది కాదేమో. ఈ టీవీల్లో కనపడిపోతుందండి క్లియర్‌గా.
అవునండి, అవును.
అన్న, అన్న, తమ్ముడు, తమ్ముడు ఎలాగ బాబాయ్ అలాగని.
ఇవన్నీ కూడా కొన్ని అలవాట్లు, ఆ ప్రాంతీయ అలవాట్లు, వాళ్ళ కట్టుబొట్టులాగా ఇది కూడా ఒక రకమైన ఇలా ఒక్కొక్కళ్ళది.
హ్మ్. అవునండి. <chuckles> అది. అయితే మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఎలా ఉందంటారు?
ఆయన ఏంటంటే ర్యాపిడ్ ఫైర్ అండి.
ఆ!
ఆయన నాకే చెప్పారు ఒకసారి లిఫ్ట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, అన్నా ఇప్పుడు మనం ఇదంతా టీ ట్వంటీ ఆడుతున్నాం, ఇది ఇంత పూర్వంలో లాగా లిమిటెడ్ ఓవర్స్ కాదు, టెస్ట్ మ్యాచ్ అంతకుండా కాదు, ఇది టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్, ఏ రోజుకి ఆ రోజే మన పర్ఫార్మెన్స్ అని ఒక దృక్పథంతో ఆయన ఉండేవారు.
హ్మ్. ఆ! <laughs> టీ ట్వంటీ. హ్మ్. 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 అవును. అవునండి.
దాంతో ఏదో ఒక నిర్ణయం త్వరగా తీసేసుకోవాలి, అంతేగాని ఈ నిర్ణయం బాగా నలగాలి, నలుగురిని సంప్రదించాలి, అందరినీ తెలుసుకోవాలి, అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలి, ఇంకా లోతుగా పోవాలి, ఇతనికి అనుభవం ఉందా, మనకు సలహా ఇస్తున్న వాడికి అనుభవం ఉందా, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఈ బ్యాక్గ్రౌండ్లో ఎవరికి మంచి అనుభవం ఉన్నది, వాళ్ళని సంప్రదిద్దామా, ఇలాంటి ఆ దూరపు ఆలోచన నాకు కనిపించలేదండి.
అది. హ్మ్. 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 ఆ! హ్మ్.
ఒక నిర్ణయం తీసుకోవాలి, నీకు బాగా తెలుసని నేను భావిస్తున్నాను కాబట్టి నిర్ణయం తీసేసుకోవడమే.
అది. హ్మ్. తీసుకోవడం.
కొన్నిసార్లు ఆయన ముందుగానే ఆలోచన చేసేవాడు, మరి ఆ నిర్ణయం మంచిది అని భావించేవాడు, ఆ నిర్ణయాన్ని ప్రకటించేసేవాడు.
హ్మ్. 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 అది.
సపోజ్ మనం దాన్ని ఏమన్నా సవరణ చేయడానికి ప్రయత్నం చేస్తే అది వద్దన్నా అది పక్కన పెట్టేసి అది అయిపోయింది అలాగో, ఇంకేమైనా ఉంటే చెప్పు అనేవారు.
ఆ! హ్మ్. అది.
సో ఆ విధంగా ఈయన quick decision making, rapid firing లాగా ఉండేది ఈయనతో.
అవును. అవును.
అన్నీ త్వర త్వరగా నిర్ణయాలు చేసేసేయాలి.
హ్మ్.
అంత త్వరగా నిర్ణయం చేసిన తర్వాత అమలు చేసేటప్పుడు సమస్యలు వస్తాయేమో కదా అని మనం చెప్తే ఆ తర్వాత చూద్దాం, అమలు చేసినప్పుడు చూద్దాం అనేవారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. ఓకే.
కానీ అందుకే మనం చూస్తున్నాం ఆయన ప్రభుత్వంలో అనేక ఆర్డర్స్ కోర్టు కొట్టేయడం కానీ, స్టే ఆర్డర్స్ ఇవ్వడం కానీ అలాంటివి జరుగుతున్నాయి.
హ్మ్. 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 అవునండి. అవును. జరుగుతున్నాయి.
అవన్నీ కూడా అవన్నీ కొంచెం మరి ప్రభుత్వానికి అది పరాభవం కింద భావించాలి యాక్చువల్గా.
ఎప్పుడు లేని విధంగా అండి. హ్మ్. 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 హ్మ్.
బట్ ఆయన దృ ఆయన దృష్టి ఇలా ఉంటుంది, ఆయన ఆలోచన అలా ఉంటుంది, అది ఆయన శైలి అండి.
అది. కొంతమంది జగన్ దగ్గర గారు వర్క్ వర్క్ చేసిన తర్వాత సిక్స్టీ ఇయర్స్ రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ తీసుకున్నారు సార్.
ఆహా,
మా ఫ్రెండ్ ఇద్దరు ఒకడు ఉన్నారు, అతను జే మురళి అని, ఆయన కూడా ఎక్స్టెన్షన్ తీసుకున్నారు.
అలాగండి, అవునండి.
అంటే మీలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనిపిస్తుంది నాకు చూస్తుంటే.
అంటే అది అల్టిమేట్గా నా సామర్థ్యం మీద ఆయనకి నమ్మకం ఉండాలి.
అది. అది. హ్మ్.
ఆయనకి నమ్మకం లేదనుకోండి ఎలా ఉంచుకుంటాడు ఆయన?
హ్మ్. <chuckles>
ఎందుకంటే అది వ్యక్తిగత నిర్ణయం.
హ్మ్.
సో ఆయనకి వ్యక్తిగతంగా నాతో పొసగలేదు, నేను పనికిరాను అనిపించింది ఆయనకి.
అది. హ్మ్.
వెరీ గుడ్, ఆయన కావాల్సిన వాళ్ళు ఆయన పెట్టుకుంటాడు.
అంటే ఆయన చెప్పినట్టు మీరు చేసేయడం కుదరదంటారా సార్? ఆయన ఏం చెప్తుంది?
<laughs> అంటే అంటే ఇవన్నీ కూడా బాగా నలిగిన అంశాలే.
అవునండి.
నాకు ఒక రకమైన బ్యాక్గ్రౌండ్ ఉంది, ఒక ట్రైనింగ్ ఉంది, కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, కొన్ని లక్షణాలు నేను ముందు నుంచి పాటిస్తూ వచ్చాను,
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అసలు మీ దగ్గర రావడానికి భయపడతారు అందరూ. నాకు చాలామంది తెలుసు.
కొన్ని కొన్ని విలువలు పాటిస్తున్నాం.
అవును. ఆయన దగ్గరికి వెళ్ళకండిరా బాబు, ఆ ఫైల్ అక్కడికి కానీ అంటుంటారండి. అవును.
అంటే మనం అంటే ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుని ఈ విధమైన హోదా ఇచ్చి ప్రభుత్వం నడిపిస్తున్నప్పుడు మా తల్లిదండ్రులు నా నుంచి ఆశించింది కానీ, మా గురుదేవులు నా దగ్గర నుంచి ఆశించేది కానీ, నా మిత్రులు నా దగ్గర నుంచి ఆశించేది కానీ, నాకు పాఠాలు నేర్పించిన సీనియర్సు నాకంటే ముందు సర్వీస్లో చేరి రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళందరి దగ్గర నేను రేపు తల ఎలా ఎత్తుకుని నడుస్తానండి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అది. హ్మ్.
మనం జీవనం జీవించినంత కాలం కూడా చక్కగా హాయిగా ఆనందంగా జీవించాలి.
హ్మ్.
రాత్రి పడుకోగానే నిద్ర పట్టాలి.
అది one year two years extension గురించి చెప్పినట్టు కల్లా మీరు చేయలేరు.
నాకు నాకు అవసరం అనిపించలేదండి. నాకు ఎవరు ఆఫర్ కూడా చేయలేదు.
హ్మ్. హ్మ్.
నాకేమీ ఎవరు ఆఫర్ చేయలేదు.
హ్మ్.
నా ఇంకా నేను నవంబర్ ఎండ్ కల్లా మా ఇంటికి వచ్చేసాను.
హ్మ్.
ఏప్రిల్లో ఎలాగో రిటైర్ అయ్యేవాడిని.
హ్మ్.
సో అంటే ఒక సుమారు నాలుగైదు నెలలు ముందు ముందు వచ్చేసాను.
ముందొచ్చేసారు. హ్మ్.
నాలుగు నెలలు ఐదు నెలలు హాఫ్ పే లీవ్ కింద లీవ్ తీసుకున్నాను.
హ్మ్. ఓకే.
నాలుగైదు నెలలు ఇంట్లో హాయి కూర్చున్నాను, ఏదో గ్రంథాలు చదువుకున్నాను, ఏదో నాకు తోచిన పూజలు నా పద్ధతులు నా ప్రకారంగా జీవించాను.
హ్మ్. అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరు ఆహ్, ఆహ్, చెప్పినట్టు చేసేయొచ్చు కదా! ఇంకా ఆరు నెలలే కదా! డబ్బులు కోట్లు అంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు అనుకున్న మాట అనమాట.
లేదండి, మా
ఆయన చెప్పినట్టు నడుచుకుంటే బోలెడు కోట్లు కోట్లు సంపాదించు.
లేదు లేదు నాకెవ్వరు నాకు ఒక్కరు కూడా అలా చెప్పలేదండి.
హ్మ్.
మా ప్రత్యేకంగా మా భార్యని ఒకవేళ తీసుకుంటే వాళ్ళ నాన్నగారు కూడా చాలా చాలా గొప్ప నైతికల్ని నైతిక విలువలను ఆయన పాటించారు జీవితంలో.
హ్మ్. విలువలు. హ్మ్.
సామాన్యమైన జీవితం వాళ్ళు నడుపుతున్నారు ఇవాళ.
హ్మ్.
ఆయన కూడా కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయికి వెళ్ళి రిటైర్ అయ్యారు.
హ్మ్.
కానీ ఎక్కడ ఆయన చేయి చాచి అడిగిన దాఖలాలు లేవు.
అవును.
నిబద్ధతకి ఆయన చెప్పింది పేరు.
హ్మ్.
మరి అలాంటి ఇంట్లోంచి వచ్చింది మా ఆవిడ. సో మా ఆవిడ కూడా ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే ఆవిడ నాకేమీ ఇబ్బంది కలిగించలేదండి.
హ్మ్. <chuckles> హ్మ్. అదే అండి.
అనేక రోజులు మేము ఇంచుమించుగా పస్తూ ఉండి పడుకున్న పరిస్థితులు నాకు నాకు అనుభవం అయ్యాయి.
హ్మ్. ఓకే.
ప్రధాన కార్యదర్శిగా చేసి హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఆ స్థితిలోనే నేను జీవించానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే half pay leave, half pay అంటే పెన్షన్లో హాఫ్ వచ్చేది నాకు.
అవును. అవును.
అంటే ఒక యాభై వేలు అరవై వేలతో ఒక ఇల్లంతా నడపడం అంటే ఎంత కష్టమో మీకు తెలుస్తుంది.
హ్మ్. అవును.
కానీ నడిపేవాళ్ళం, ఉన్నదాంతోనే సర్దుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పంచభక్ష పరమాణాలు తినలేకపోతే ఏదో మనకి తోచింది ఏదో చేసేది.
హ్మ్.
మా ఆనందం, మేము హాయిగా జీవించాం.
హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడగలేదు.
హ్మ్.
నేను హాయిగా, ఆవిడ నాకు పూర్తిగా సహకరించింది, నాకు గొప్ప స్ఫూర్తినిచ్చింది.
హ్మ్. హ్మ్. అది.
నన్ను ఎక్కడా కూడా తప్పు పట్టలేదు.
హ్మ్. హ్మ్.
అడిగింది ఏమైందని, వివరాలన్నీ చెప్పాను.
హ్మ్.
ఏ సంఘటన జరిగినప్పుడైనా ఆవిడికి తెలియపరచవలసిన విషయాలన్నీ తెలియపరిచేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఆవిడ ఆందోళన పడలేదు, ధైర్యంగా ఉండమని చెప్పేది.
అది.
ఆ విధంగానే మా పిల్లలు కూడా అంతే.
హ్మ్. అదే.
మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ వాళ్ళు ఎవరు కూడా మాకు ఇలాంటి సౌకర్యాలు కావాలి, మేమేదో పుట్టినప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు కాబట్టి మేమేదో పెద్ద పెద్ద ఇంపోర్టెడ్ కార్స్లో ట్రావెల్ చేయాలి అని అలాంటిది ఎక్కడా కూడా
హ్మ్. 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 అవునండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేదు.
వాళ్ళు ఏం మాట్లాడలేదు.
హ్మ్.
ఉంటే కార్లు వెళ్తారు, లేకపోతే ఆటోలో వెళ్తారు.
హ్మ్.
బస్సులో ప్రయాణాలు అనేక సార్లు మా ఆవిడ కూడా చేసింది. సో ఇదేమి పెద్ద సమస్య కాదండి.
హ్మ్.
అలాగే మా చెల్లెలు కావచ్చు, మా బావగారు కావచ్చు, మా వదిన గారు కావచ్చు, మా ఎవరైనా బంధువులు అందరూ అంతే.
హ్మ్. అదే.
అందరూ కూడా నువ్వు చేసింది మంచి పని చేసావు, నీ వల్ల మా అందరికీ కూడా గౌరవం వచ్చింది అనే భావించారు.
హ్మ్. <giggles>
కానీ అలాగే చెప్పారు.
హ్మ్.
కానీ నన్ను ఎవరు కూడా తోలనాడటం కానీ, నన్ను వెలివేయడం కానీ, నా మిత్రులు కానీ, నా క్లాస్మేట్స్ కానీ, నాతో పాటు సర్వీస్లో చేరిన వాళ్ళు కానీ, మా సీనియర్స్ కానీ ఎవరు కూడా, అలాగే మీడియాలో అనేక మంది మిత్రులు ఓ చాలా చాలా నాకు ఎంతో ఊరటనిచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవునండి. హ్మ్. <giggles> హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా నా గురించి మాట్లాడటం నాకు ధైర్యాన్ని ఇచ్చారు.
హ్మ్. అవునండి.
కాబట్టి నాకు ఎక్కడ కొరత కొరత కానీ బాధ కానీ అనిపించదు.
అదే. బాధ అనిపించలేదండి.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.